అందరికీ షాలోమ్, ప్రైజ్ the lord. అరుణోదయ స్తుతి అభిషేక ఆరాధన. ఈ దిన వాక్య ధ్యానము కీర్తనలు 119:147. తెల్లవారకు మునుపే మొర్రపెట్టి తిని, నీ మాటల మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. కీర్తనలు 5:3 వచనము. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. కీర్తనలు 88:13 వచనము. యెహోవా, నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. కీర్తనలు 136వ వచనము. కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. చూడండి, ఈ వచనాలన్నిటినీ చూసినట్లయితే దావీదు ఇక్కడ ఉదయకాల ప్రార్థనకి ఇచ్చినటువంటి ప్రాముఖ్యతను మనము చూస్తున్నాము. అంతేకాకుండా ఉదయకాల ప్రార్థనకు మనకు యేసు ప్రభువు మాదిరి కనపరిచారు. తెల్లవారకు ముందే ఇంకా చాలా చీకటి ఉండగానే యేసు ప్రభు అరణ్య ప్రాంతమునకు వెళ్ళి ప్రార్థించినట్లుగా సువార్తలు అన్నిటిలో మనము చూస్తాము. చూడండి, ఉదయకాల ప్రార్థన ఇన్నిసార్లు బైబిల్ గ్రంథంలో చెప్పబడింది కాబట్టి చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే దేవుని స్వరము వినాలి అంటే మనము ఉదయం వేకువనే ప్రార్థించాలి. అంతేకాకుండా ఏదైనా ఒక ప్రాముఖ్యమైన మన కుటుంబ విషయాల కొరకు కూడా మనము వేకువజామున ప్రార్థన చేయాలి. శోధనలో నుండి జయం పొందడానికి వేకువ మనము ప్రార్థన చేయాలి. అంతేకాకుండా మనం ఎలాగైతే ప్రయాణానికి ముందు రోజు ఏ విధంగా సిద్ధపడతామో అదే విధముగా మనము ఉదయం ప్రార్థన కొరకు ముందుగానే ఇక్కడ దావీదు రాజు సిద్ధపడినట్లుగా మనము కూడా ముందుగానే ప్రార్థనకు సిద్ధపడాలి. అయితే ఉదయము ప్రార్థనతో మాత్రమే దేవుని ఎదుర్కోవాలి. నేటి దినాలలో ఇతరుల వలె మనము టీవీ వార్తలతో లేదా న్యూస్ పేపర్లతో కాకుండా కేవలము ప్రార్థనతో మనము దేవుని ఎదుర్కొనే వారముగా ఉందాము. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాము. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ తండ్రి నాయన, అయ్యా మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. రాత్రంతా కాపాడిన గొప్ప దేవ మీకు వందనాలు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. అనుదినం ఆయనకు నూతనముగా వాత్సల్యత కలుగుచున్నదన్న వాగ్దానాన్ని బట్టి ప్రభా ఈరోజు ఈ సమయంలో మాకు ఇచ్చినటువంటి మరొక నూతన దినాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ సమయంలో ప్రభా నాతో ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని నూతన వాత్సల్యంతో దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా మీకు వందనాలు స్తోత్రాలైన ఈ రోజంతా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి, మా చేతి పనులు ఆశీర్వదించమని తండ్రి, మీరే సర్వఘనత మహిమ ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ షాలోమ్, ప్రైజ్ the lord.